Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ఏడవ నెల ప్రెగ్నెన్సీలో పిండం ఎదుగుదల అలాగే తల్లిలో కనిపించే మార్పుల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలలో మొదటి నెల నుంచి ఆరు నెలల వరకు కూడా పిండం ఎదుగుదల ఎలా ఉంటుంది, అలాగే తల్లిలో కనిపించే మార్పుల గురించి వీడియో షేర్ చేయడం జరిగింది. సో వాటి యొక్క లింకును కింద డిస్క్రిప్షన్లో కానీ లేదా ఇన్ కార్డ్లో ప్లేలిస్ట్లో కానీ ఇవ్వడం జరుగుతుంది, కావాలంటే చూసేయండి. సో ఈ ఏడవ నెల గర్భధారణ అంటే ఇరవై ఐదవ వారం నుండి ఇరవై ఎనిమిదవ వార గర్భధారణ సమయాన్నే ఏడవ నెల గర్భధారణ సమయం అని అంటారన్నమాట. ఈ సమయంలో బిడ్డ అభివృద్ధి వేగంగా జరుగుతూ ఉంటుంది. అలాగే తల్లిలో కూడా గణనీయమైన మార్పులు కనిపిస్తూ ఉంటాయి. సో దీనిని మనం మూడో త్రైమాసికం స్టార్టింగ్ అని చెప్పుకుంటామన్నమాట. ఇక ఇరవై ఐదవ వారంలో బిడ్డలో కలిగే మార్పుల గురించి తెలుసుకుంటే ఈ ఇరవై ఐదవ వారంలో బిడ్డ బరువు ఆరు వందల అరవై గ్రాములు ఉంటుంది. పొడవు వచ్చేటప్పటికి ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. అలాగే బిడ్డ నర్వస్ సిస్టమ్ వేగంగా అభివృద్ధి చెందుతుంది. శ్వాసనాళాలు అభివృద్ధి చెందుతాయి. ఈ వారంలో క్రమంగా కొవ్వు ఏర్పడుతుంది. బిడ్డ రిఫ్లెక్స్ బలపడతాయి. ఇక ఇరవయో వారంలో చూసుకుంటే కళ్ళు తెరవడం మొదలు పెడుతూ ఉంటుంది. అలాగే శబ్దాలపైన స్పందన పెరుగుతుంది. అంటే తల్లి వాయిస్ కానీ ఏదైనా బయట పెద్ద సౌండ్స్ విన్నా కూడా బిడ్డ ఆ సౌండ్స్ని విని భయపడిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. సో దానికి ప్రతిఫలంగా తల్లికి గట్టిగా తన్నిన ఫీలింగ్, సో బిడ్డ భయపడిన ఫీలింగ్ తల్లి. అలాగే ఊపిరితిత్తుల్లో అభివృద్ధి కొనసాగుతూ ఉంటుంది. సో బిడ్డలో అలాగే బిడ్డ తన్నడం, తిరగడం తల్లి చాలా స్పష్ట అనుభూతి పొందగలుగుతుంది అన్నమాట.
ఇక
ఇరవై ఏడవ వారంలో బిడ్డ యొక్క మార్పులు చూసుకుంటే బరువు వచ్చేటప్పటికి ఎనిమిది వందల డెబ్బై ఐదు గ్రాములు ఉంటుంది. పొడవు వచ్చేటప్పటికి ముప్పై ఆరు సెంటీమీటర్లు ఉంటుంది. మెదడు బాగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. నిద్ర మేల్కొల్పులు ప్యాటర్న్ ఏర్పడుతూ ఉంటుంది. తన్నడము మరింత బలంగా ఉంటుంది అనమాట. కిక్స్ చాలా స్పష్టంగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఈ నెలలో మీకు కిక్స్ తక్ కిక్స్ కనుక తక్కువగా ఉన్నాయంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. అలాగే ఇరవై ఎనిమిదవ వారంలో బేబీ యొక్క అభివృద్ధి చూసుకుంటే బరువు వచ్చేటప్పటికి ఒక కిలోగ్రామ్ ఉంటుంది, అంటే ఒక కిలో ఉంటుందన్నమాట. పొడవు వచ్చేటప్పటికి ముప్పై ఏడు సెంటీమీటర్లు ఉంటుంది. శ్వాస తక్కువగా పనికొచ్చే స్థాయికి చేరుతూ ఉంటుందన్నమాట. సో చర్మం మృదువుగా మారుతూ ఉంటుంది. సో బిడ్డ తల్లి కడుపులో తలకిందులుగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంటే బిడ్డ ఈ టైంలో కిందికి డ్రాప్ అయ్యి మళ్ళీ పైకి వెళ్ళిపోవడం, డ్రాప్ అవడం ఇట్లా చేస్తూ ఉంటుంది అన్నమాట. ఈ ఏడవ నెలలో తల్లిలో కనిపించే మార్పులు కనుక చూసుకుంటే ఇరవై ఐదవ వార ప్రెగ్నెన్సీలో తల్లిలో కనిపించే మార్పులు చూసుకుంటే పొట్ట బాగా పెద్దదిగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఛాతీ లేదా కడుపులో మంట ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే పొట్ట పెరగడం వల్ల. అలాగే నిద్రలేమి సమస్య కూడా ప్రారంభం కావచ్చు. పొట్ట పెరగడం వల్ల కొన్నిసార్లు మనకు నిద్ర అనేది సరిగ్గా రాదు. అలాగే కాళ్ళపై ఒత్తిడి ఉండడం వల్ల చాలా నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. సో అప్పుడు మీరు కొద్దిసేపు వాకింగ్ చేయాలి.
అలాగే
ఇరవై ఆరవ వార ప్రెగ్నెన్సీలో తల్లిలో కనిపించే మార్పులు చూసుకుంటే ఎక్కువగా అలసటగా అనిపించవచ్చు. అలాగే స్వల్ప శ్వాస తగ్గుదల అంటే కొంచెం శ్వాసలో ఇబ్బందిగా అనిపించవచ్చు. ఇది పొట్ట పెరగడం వల్ల, అలాగే మనకి హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ కొద్దిగా ఎక్కువగా ఉండడం వల్ల కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే బరువు కూడా పెరుగుతూ ఉంటారు మీరు. మలబద్ధక సమస్య, అలాగే మూత్ర విసర్జన పెరుగుతూ ఉంటుంది. సో ఇది హార్మోనల్ చేంజెస్ వల్ల ఇలా జరగడం సహజమే. ఇక ఇరవై ఏడవ వార ప్రెగ్నెన్సీలో మోకాళ్ళలో అలాగే వెన్నులో నొప్పులు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా జరగడం వల్ల, హార్మోనల్ చేంజెస్ వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే పొట్ట పెరగడం వల్ల కూడా, అలాగే గుండెల్లో మంట, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఏం తిన్నా కూడా సరిగ్గా అరగకపోవడము, సో మనకి పైకి అన్నం నెట్టు పైకి వచ్చిన ఫీలింగ్ ఇలా జరుగుతూ ఉంటుంది. ఇది పొట్ట పెరగడం వల్ల, జీర్ణాశయం పైకి నెట్టబడడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే పొట్ట చర్మం ఇచ్చింగ్ వస్తూ ఉంటుంది. ఇది అందరిలో జరుగుతూ ఉంటుంది. సో నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఇది నేను అనుభవించాను. అలాగే ఉదయం కాళ్ళ వైపు స్వెల్లింగ్ వస్తూ ఉంటుంది.
ఇక ఇరవై ఎనిమిదవ వార ప్రెగ్నెన్సీ చూసుకుంటే ఈ నెలలో బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు కూడా మొదలవడం జరుగుతుంది. అలాగే తల్లిలో మానసిక ఒత్తిడి, భయాలు రావచ్చు. ఎందుకంటే మనం ప్రెగ్నెన్సీ బంపు పెరుగుతూ ఉంటే కొన్ని హార్మోనల్ చేంజెస్ వల్ల, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ పెరగడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఈ సెవెంత్ మంత్లో చేయవలసింది మీరు వాటర్ కంటెంట్ ఎక్కువగా తాగడం, లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోవడం, పోషకాలు కలిగిన ఆహారం తీసుకోవడం ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్.
అలాగే.
ఎందుకంటే ఈ ఏడవ నెలలో బిడ్డ గ్రో అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో మీరు వాటర్ కంటెంట్తో పాటు మంచి ఆహారం తీసుకోండి. అలాగే మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేయండి. సో ఇలా చేయడం వల్ల మీకు ఫుడ్ డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. అలాగే ఐరన్, కాల్షియం, డిహెచ్ఏ ఉండే ఆహారాలు తప్పనిసరిగా తీసుకోండి. మీకు ఇంకా ఎలాంటి సందేహాలున్నా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.